అందరికీ నమస్తనుల్లా, welcome to saaf సీదా ముచ్చట. కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టున్నదట కదా హైడ్రా తీరు. ఏలు చూపితే కొండ వాకినట్టు ఒకటే పోకట పోతుండ్రట. రేవంత్ సార్ మొప్పు కోసమో మరేందో గాని సీఎం సారే హైడ్రా హైదరాబాద్లోనే తప్ప ఇంకేడ పెట్టమని చెప్తే మహబూబ్ మున్సిపాలిటీ వాళ్ళకు సీఎం మాటలు కూడా లెక్కలేనట్టున్నాయి. మాకేమున్నది ఆయన చెప్పేది అనుకుండ్రో ఏందో గాని రాత్రికి రాత్రే పోయి పేదోళ్ళ ఇండ్లను కూలగొట్టిండ్రు. ఎంత అన్యాయం ఇది! పేదోళ్ళకు ఒక తీర్ల, పెద్దోళ్ళను ఒక తీర్ల చూస్తున్నది రేవంత్ సార్ సర్కారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఉన్న క్రిస్టియన్ కాలనీ ఆదర్శ్ నగర్ల రేకుల షెడ్లు వేసుకొని ఇంటున్న పేదోళ్ళ ఇండ్లను బుల్డోజర్లతోని కూలగొట్టిండ్రు మున్సిపల్ ఆఫీసర్లు. దీంతో పిల్లాజెల్లతోటి వాళ్ళంతా రోడ్డున పడ్డారు. అందరు వన్నాక రాత్రి 2:30 3ంటికి వచ్చి కూలగొట్టిపోయిండ్రంటే వాళ్ళు అసలు మనుషులేనా? మరి ఇన్నొద్దులు మహబూబ్ నగర్ మున్సిపాలిటీ ఆఫీసర్లు ఏ గాడిద పండ్లు తోమిండ్రు? ఇప్పుడే మొద్దు నిద్రలేసిండ్రా? వాళ్ళు ఇండ్లు కట్టుకున్నప్పుడు పర్మిషన్లు ఇచ్చిన అడ్డమైన లెవలు, అలా తాను ఇంటి పన్ను వసూలు చేసిన పనికి మాలినోళ్ళు లెవలు, అలా ఇండ్లకు కరెంటు కనెక్షన్ ఇచ్చి బిల్లులు వసూలు చేసుకుంటున్న పుచ్చిపోయిన లెవలు, అలా తాను ఇంటి పన్ను వసూలు చేస్తున్న లత్కోరలు లెవలు, అవన్నీ కళ్ళు మూసుకొని వసూలు చేసిండ్రా? పేదోళ్ళు కట్టుకున్న ఇండ్లు అక్రమం అని ఇన్నేళ్లకు తెలిసిందా? పెద్దోళ్ళకేమో నోటీసులు ఇచ్చి కోర్టుకు పోయి పర్మిషన్ తెచ్చుకుంటారని టైం ఇస్తారు. అదే పేదోళ్లకు దిక్కు దివాన ఎవ్వరు ఉండరని రాత్రికి రాత్రి వచ్చి మీ పతారా చూపట్టి కూలగొడతారా? మరి పక్క పొట్టే కాంగ్రెస్ లీడర్ల ఇండ్లు కూడా ఉన్నాయి కదా, వాటి జోలికెందుకు పోలేదు? ఇదేనా ప్రజాపాలన? ఓట్లేసి గెలిపించిన పాపానికి వాళ్ళకే నిల్వ నీళ్ళడేకుంటే ఏసుడేనా సీఎం గారి ఇందిరమ్మ రాజ్యం? బతుకులను బజార్ల పడేసి ఇందిరమ్మ రాజ్య స్థాపన చేస్తాడా ముఖ్యమంత్రి గారు అని శాపనార్థాలు పెడుతుండ్రు బాధితులు. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు మా ఉసురు తప్పకుండా తలుగుతుందని శాపిస్తుండ్రు.